తెలియజేసుకోవాలి. Thank you sir.
అది గరికపాటలో బాగా వేసి
వారికి ఎన్నో కార్యక్రమాలన్నా కూడా పిలిచిన వెంటనే ఈ యొక్క బండలాగుడు పోటీలకు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
దీంట్లో ఇప్పుడు పట్టుకోవాలంటే కష్టం లేబ్బా. ఆర్కే వాళ్ళని పట్టుకోవాలంటే అవి 30 సెకండ్లు ఉంటే 30 సెకండ్లు బాగా తెగిపోయి
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారు
దాంట్లో ఇప్పుడు కేటగిరీ అంటే ప్లే వాళ్ళ 16-17 నిమిషాల వరకు ఏరాయన కొడతాయని నమ్మకం నేను.
చేసుకున్నాం. రైట్.
అటది రెండో బండ నుంచి తప్పు చేసింది.
దేవస్థానం చైర్మన్ గారు సార్ అక్కడ ఉన్నారా?
ఏంది బేర్లు వచ్చావు రోడ్డు
శ్రీ నాగనాథేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గారు.
అది పెట్టకు.
అన్నా నీళ్లు అటు పక్కనే పెట్టుకొని ఈ పక్కకు ఎవరికి కూడా అవకాశం ఇవ్వం. చెప్తా.
హలో,
రైట్ రైట్.
ఎవరు?
నీళ్లు అటు పక్క పోసుకోండి. ఒక పక్కనే నీళ్లు ముందు చెప్తున్నా, తగ్గు పక్కనే.
హలో, చెప్పు చదువు.
కర్రా టేపు ఎవరికాడుంది? కర్రా టేపు సీనన్నా ఉండుమా ఉండుమా. అన్నా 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 ప్రతాప్ మామ మామ ఒక్క నిమిషం. ప్రతాప్ ఒక్క నిమిషం. అన్నా మొదటి బహుమతి దాకా ఒక్కసారి రాని అక్కడికి. లేదు లేదు,
గోత్రం.
అయిపోయి అయిపోయి ఒక్క నిమిషం. ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినారు. ఎస్డిఎఫ్ పాల డైరీ గౌరవ పవన్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి.
Hello,
Thank you sir. SDF పాల డైరీ రహమత్పల్లి దగ్గర పవన్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆడికి పోతున్నాడు మళ్ళా.
రైట్, thank you. ఇప్పుడు కూడా మజ్జిగ కూడా అక్కడ ఫ్రీగా అందజేస్తున్నామని తెలియజేస్తున్నారు. అటు పక్క చూసుకోవచ్చు.
నిన్న అడిగిన బాబాయ్ నీ ఎద్దులు వచ్చానే రాలేదంటే నా తెలుదు అన్నాడు బాబాయ్.
రైట్, thank you.
ఏం చేస్తావు బా?
ఇప్పుడే కాదు, ఎప్పుడు చెప్పదు. అలా కొంతమంది నాకే చెప్పలేదు. నీకు మీరు గ్యాప్ వచ్చింది మధ్యలో అంతా.
చాలా నీట్ కానీ ఉండాలా.
ఆరుస్తాను బాబాయ్ నీళ్ళు పోయమన్నాడు, పోయి మళ్ళీ.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత, మొదటి ఘట్టమైనటువంటి శ్రీ గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆషామాషి గాని ఎలా మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట తగ్గదలని యవా. మొదటి జత నుండి 16వ జత వరకు కూడా గ్యారంటీ లేదు ఈరోజు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని.
43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా అనంతరావునా, ఆ చివర జనాలు దగ్గరగా ఉన్నారు. సార్కి చెప్పండి, ఎవరికో చెప్పండి, వాళ్ళు జనాలు దూరం పంపిస్తారు. ఒక పక్కనే నీళ్లు చెప్పినా అటు పక్కనే నీళ్లు పోసుకోవాలి. రెండవ జత వారు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో రఫీ గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అబ్బా, దీపావళి పట్టాకులేంగ పట్టా పట్టా తుక్కు తుక్కే తగ్గేదిలే నీ అవ్వ. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రఫీ గారు, ఇసుకపల్లి వారు బయలుదేరి రావాలి, మీ జత తీసుకురావాలి. ఆహా, కేక ఆషామాషి కాదు. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట. తగ్గేదల నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు పెద్దలు లేకుండా మండుతుంది మంట. నాగనాథేశ్వర స్వామి బండ మజాకానా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రఫీ గారు, ఇసుకపల్లి వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి బయటే.
అభివృద్ధికి నాంది పలుకుతూ ఉన్నారు. యదువంశంలో జన్మించినటువంటి ఈయన ఈ ప్రపంచానికే అద్భుతమైనటువంటి దేవుడు మనకంతా ఇచ్చినటువంటి ఆ వంశంలో పుట్టినటువంటి ఈ తిలకం ఈ దేవస్థానానికి కావలసినటువంటి అభివృద్ధి విషయాలలో, అన్ని విషయాలలో వీరు సహకరించాలని, అష్టైశ్వర్య భోగభాగ్యాలు సదా దేవుడు కలుగజేయాలని, అలాగే ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలలో ముందుండి మా చైర్మన్ గారిని నడిపించాలని, కావలసిన నిధులన్నీ కూడా దేవస్థానానికి
మొదటి బహుమతి 50,000 రూపాయలు ఎస్డీఎఫ్ పాల డైరీ పవర్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు. 50,000 రూపాయల కట్ట కట్ట. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల, విజయలు కొట్టాల రైతు సోదరులారా, శ్రీ నాగనాథేశ్వర స్వామి భక్తాదులారా. నా ఈడ ఎస్డిఎఫ్ పాల డైరీ వారు మొదటి బహుమతి 50,000 రూపాయల దాతలు ఇక్కడ మజ్జిగ కూడా ఉచితంగా అందజేస్తున్నారు ఇటుపక్క కోర్టుకు. ఏ బాబు మధ్యలో తిరగద్దు చెప్తున్నా, మీరు చుట్టూ తిరిగి తెచ్చుకో, బయట పోను, బయట పో. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే శాశ్వత విరాళంగా ఈ యొక్క బండను బహుకరిస్తున్నటువంటి డంకన్పల్లి వాస్తవ్యులు దాదం అనంతరావు గారు, దాదం లక్ష్మీదేవి గారు, వారి కుమారుడైనటువంటి దాదం పవన్ కళ్యాణ్ రావు గారు ఈ యొక్క బండను శాశ్వత విరాళంగా అందజేస్తున్నారు. మొదటి బహుమతి బావా, బండేమో బామతి, సరిపోయింది వద్దు బాగా. కెవ్వ కేక. తుక్కు తుక్కే ఈ రోజు ఇంకా పులగం పచ్చడే దవీదివి.
ఆ! అబ్బో! బసవ! బాహుబలి! కట్టప్ప! ఎట్టప్ప! వంట మండుతుంది, పైన ఎండ కింద మంట. ఆహా! దూరం పోండి జనాలు, అక్కడ లైన్ల దగ్గర దూరం పోండి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! తగ్గేదలని యవ్వ తొక్కు! ఆహా! కెవ్వు కేక! అలాగే ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీసు వారందరికీ కూడా మరొక్కసారి ఈ యొక్క భద్రతా విషయంలో భాగంగా కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి పోలీసు వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, మీరు ఆ మజ్జిగ అందించే వాళ్ళు ఇటు పక్క ఆడవాళ్ళు వాళ్ళకు కూడా పంపించండి, ఓ బాక్స్ ఇచ్చి పంపించండి. ఆ! కెవ్వు కేక! ఆహా! గట్టి పోటీనిస్తున్నాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
భావించుకొని ఎన్నో పనులుంటాయి, ఎన్నో సేవలుంటాయి. దయచేసి ఈ కళ్యాణంలో మీరందరూ కూడా పాల్గొనాలని, మీరందరూ కూడా శుభప్రదంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి.
ఆహా! తొక్కు! ఏమది? వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. దూరం ఉండి టచ్ కావాలి, పూర్తిగా దూరం వెళ్ళాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అందరు మీరు మీద ఏం తేడా నువ్వు
రెండవ జత వారు రఫీ గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సరే, కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా, నేనొచ్చి వీధుల్లో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఈ సంవత్సరం ఈ యొక్క బండను శాశ్వత విరాళంగా దాదం అనంతరావు గారు, వారి సత్యమణి లక్ష్మీదేవి గారు దాదం, అలాగే వారి కుమారుడు దాదం వెంకట పవన్ కుమార్ రావు గారు గౌరవనీయులు ఈ యొక్క బండను శాశ్వత విరాళంగా ఈ యొక్క మూడో వారం న్యూ కేటగిరీ విభాగానికి అందజేశారు. వచ్చే నాలుగో వారానికి కూడా దాదం అనంతరావు గారి రెండు బండలు కూడా అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమాలన్నీ కూడా శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, వారి సోదరుడు గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరావాలి రెండవ జత వారు. లేచేయద్దు ఇసుకపల్లి కాడి కట్టాలా? వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. కెవ్వో కేక పట్టా పట్టా దీపావళి పటాకులేంగా తుక్కు తుక్కే మంట మంటెక్కు తట్టది. దూరంగా ఉండండి, కొళాలు తగులుతాయి. జనాలు అటుపక్క ఇటుపక్క తిరిగేటప్పుడు దూరంగా ఉండాలి.
ఆ! అబ్బా! కెవ్వు కేక! ఆహా! ఆ!
చూడు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అందరూ నమస్కారం చేసుకుని సంకల్పాన్ని చెప్పండి.
ఆ! ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయింది మీకు. కెవ్వు కేక! ఆహా! వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ మిత్రమా. రెండవ జత వారు రఫీ గారు, ఇసుకపల్లి వారు మీ జతతో బయలుదేరావాలి. కాడి కట్టాలా? కనపడాలి ఇంకా జత.
మధ్యప్రదేశే శ్రీ నాగేశ్వర స్వామినః క్షేత్రే అస్మిన్ వర్తమానేన
శ్రీరాములన్న అదే ఇక్కడే ఉన్నారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
మంగళకర విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే
ఇప్పుడు లైవ్లు ఇచ్చేదానికి నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియోలు మాత్రమే తీసుకుంటున్నారు. సాయంత్రం రాత్రి 10 గంటలకు కానీ రేపు ఉదయం కల్లా వీడియోలు అన్ని కూడా అప్లోడ్ అవుతాయి, చూసుకోవచ్చు. చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ ఉంది, బాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. AYAN BULL RACING, Ram bull racing అని లైవ్ కార్యక్రమాలు ఉన్నాయి, గమనించుకోవాలి. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
యజమానస్య గోత్రోద్భవస్య ఉత్తరేణి గోత్రోద్భవస్య యజమానస్య సూర్యసమన్వితనామధేయస్య సహధర్మపత్ని నాగలక్ష్మీనామ్నీం ఉభయ
అబ్బో, సమయం మీకు 1 2 3 3 నిమిషాలు ఉన్నది.
వర్షిణీనామ్నీం సహకుటుంబానాం
కేకలేయాల, చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా, శ్రీ నాగరాజేశ్వర స్వామి భక్తాదులారా, మీ నుంచి విజిల్లో కేకల చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
శ్రీ వ్యాపారాభివృద్ధ్యర్థం సహకుటుంబానాం యజమానస్య గోత్రోద్భవస్య
దూరం వెళ్ళిపోయిన జనాలు అక్కడ లైన్ల దగ్గర.
గోత్రోద్భవస్య ఈశ్వరనామధేయస్య
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2 నిమిషాల సమయం. కర రాసి శ్రీరాములన్న వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. ఆహా, ఛార్జింగ్ ఎక్కింది పో ఫుల్గా. ఆహా, తొక్కు.
చంద్రశేఖరనామధేయస్య వెంకటసుబ్బనామ్ని దుర్గా జగేశ్వరనామధేయస్య హర్షానామ్ని అనితానామ్ని సహకుటుంబానాం
సమయం ఒక్క నిమిషము ఉన్నది.
వెంకటలక్ష్మణామ్ని రమణానామధేయస్య అరుణానామ్ని
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కృతికానామ్ని సహకుటుంబానాం గోత్రోద్భవస్య నగరగోత్రోద్భవస్య వెంకటలక్ష్మణామ్ని ఉమాదేవినామ్ని
మీకు సమయము 30 సెకండ్లు ఉన్నది.
లక్ష్మీదేవి.
20 సెకండ్లు. 10 సెకండ్లు. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3261 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగేయండి. 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.